త్రాగునీరు రాక అనేక సమస్యలు ఎదుర్కొంటున్నామని, త్రాగునీటి కోసం అనేక సార్లు గ్రామ పంచాయతీ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదంటూ కామారెడ్డి జిల్లా బిచ్కుంద గ్రామ పంచాయతీ కార్యాలయంను ముట్టడించిన మహిళలు, కాలనీ వాసులు. అనంతరం త్రాగునీటి సమస్యలను వెంటనే పరిష్కరించాలని గ్రామ పంచాయతీ అధికారిని నిలదీశారు. తమ సమస్యలకు పరిష్కారం వెంటనే ఇచ్చేంత వరకు కదిలేది లేదంటూ గ్రామ పంచాయతీ ముందు బైఠాయించిన కాలనీ వాసులు.
నీళ్ళు రాకచ్చినాయి. ఇప్పుడు ఆనకాలం అంతైంది, ఎండాకాలం అంతైంది. ఓ మేమేం తాగాల? చేతగాని ముసలోడు, ఇంట్లో పరిస్థితి మంచిగా లేదు ముసలోడు. ఆ ఏ పిల్ల తెచ్చి పోస్తుంది, ఓడి పోస్తారు, పంచాయతీలు వస్తారా, ఆఫీసర్లు వస్తారా, ఓ మండలకు పోవాలనా, ఎడికి పోవాలా, ఎడికి పోవాలా? చేతగాని.
బావి లేదు, ఏమైనా బోర్ లేదు, ఏమీ లేదు. ఇరవై ఏళ్ళ దినమాయ కేసీఆర్ నీళ్ళు లేవు, ఆ బోర్ నీళ్ళు లేవు. ఎవరికి?
మనకి ఒక వర్షాకాలం ఉన్నది. వర్షాకాలం ఉండగా కూడా ఇంత వర్షాకాలంలో కూడా ఇంత నీళ్ళకి చాలా ప్రాబ్లం ఉన్నది. మేము పిల్లలకు మార్నింగ్ లేచి స్నానం చేపించి స్కూల్ పంపుదామంటే కూడా మాకు నీళ్ళు లేకుండా అయిపోతున్నాయి. మేము ఎన్నిసార్లు ఇరవై సంవత్సరాల నుంచి మొత్తుకుంటున్నా కూడా ఈ జీపీ వాళ్ళు మాకేం పట్టించుకుంటలేరు. ఎవరో వస్తున్నారు సెక్రటరీ ఏదో చేస్తాడు ఏదో చేస్తాడు అని ఒకళ్ళు మేము ఒకళ్ళు వేసుకుంటున్నారు తప్ప మమ్మల్ని అయితే ఎవరు పట్టించుకుంటలేరు. మాకైతే ఇప్పుడు పరిష్కారం అయ్యే వరకు ఇక్కడ నుంచి కదలేదు లేదు. మేము మా సెక్రటరీ సెక్రటరీ.